హాయ్ గైస్ అందరికీ, ఈరోజు ఎపిసోడ్ కోసం మనం మాట్లాడుకుందాం. agnipariksha episode 7 అనమాట ఈరోజు. సో ఈరోజు ఎపిసోడ్లో కొన్ని నాకు ఏదో అనిపించింది, అవి చెప్తాను. ఏంటేంటి అసలు ఏం జరిగింది అండ్ మనీష్ ఎందుకు అంత లాస్ట్ వరకు ఉండిపోయాడో అర్థం కాలేదు. శ్రీముఖి ఎప్పటికీ అంటుంది 9 మంది అందరూ లెగిసిపోయారు, 9 నెంబర్ 9 కూడా వచ్చేసింది, అసలు మీరు ఎందుకు ఇంకా ఉన్నారని చెప్పేసి హింట్ ఇస్తుంది కూడా శ్రీముఖి. హింట్ ఇచ్చినప్పటికి కూడా ఇంకా ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఎవరు నించోట్లేదు. అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారా, ఈ లాస్ట్ ఎందుకు ఆలోచిస్తున్నారా అనుకున్నాను నేను. లాస్ట్ వస్తే అవుట్ అయిపోతారు తెలిసి కూడా లాస్ట్ వరకు ఎందుకు ఉన్నారో అర్థం కావట్లే. ఫస్ట్ వచ్చిన వాళ్ళేమో వెంటనే అవుట్ అయిపోతారు, లాస్ట్ వచ్చినా అవుట్ అయిపోతారు అన్నప్పుడు ఎందుకు అసలు శ్రీముఖి ఇద్దరు ఉన్నప్పుడు కూడా హింట్ ఇచ్చింది. అసలు వాళ్ళు హింట్ ఇవ్వకూడదు, హింట్ ఇచ్చినా సరే వీళ్ళు అసలు క్యాప్ చేయకుండా దాన్ని అదే లాస్ట్ వరకు ఉండిపోతున్నారు. ఎందుకు ఉండిపోతున్నారు అంటే గేమ్ ఆడాలని ఇంట్రెస్ట్ లేక, లేకపోతే స్ట్రాటజీనా? అదేం స్ట్రాటజీరా బాబు, లాస్ట్ వచ్చిన వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏమి ఉండదు, మైనస్ తప్ప. సో ఇలాగా లాస్ట్ వచ్చి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు అండ్ మంచి పర్ఫార్మెన్స్ ఉన్నారు ఈరోజు. ఈరోజు మీరు చూసుకుంటే 2 సార్లు ఓటోపీలు వచ్చింది మన ఆర్మీ మ్యాన్కి. పవన్ కళ్యాణ్ సూపర్గా ఆడుతున్నారు, మన మామూలు లేదు. ఆల్రెడీ చెప్పాను లాస్ట్ వీడియోలోని, ఈ పవన్ కళ్యాణ్ మాత్రం మంచి టఫ్ పోటీ ఇవ్వబోతాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బాయిని చూడగానే మన ఇంటి పక్క ఉన్న అబ్బాయి, వీధిలో ఉన్న అబ్బాయి, మన ఫ్రెండ్, మన అన్నయ్య, మన మిత్రుడు అన్నట్టు అనిపిస్తుంది ఫీలింగ్. సో అందువల్ల నేను చెప్పాను అనమాట. అలాగే అబ్బాయి కూడా ఎవరేమన్నా సరే చాలా స్పోర్టివ్గా, చాలా స్మైల్గా, అసలు ఏ కోపం లేకుండా చాలా పీస్ఫుల్గా ఆడుతున్నారు గేమ్. ఏ గేమ్ అని చూసుకోండి, తను ఆడిన గేమ్లో అన్ని గేమ్లు కూడా చాలా పీస్ఫుల్గా, ఏ టాస్క్ ఇచ్చినా చాలా పీస్ఫుల్గా. మన ఫుడ్ టాస్క్లో కూడా సేమ్ అలాగనే చాలా కూల్గా, రిలాక్స్గా, అసలు ఏ టెన్షన్ లేకుండా చాలా హ్యాపీగా తిన్నాడు. అబ్బు మాత్రం ఆ రోజు అబ్బు చూసారా చాలా టెన్షన్ పడిపోతూ, తనది అసలు ఫ్యాట్ పర్సన్ చాలా 10% కాబట్టి తను టెన్షన్ పడిపోతూ తినలేక తినలేక తిన్నాడు. వాడు మాత్రం టైం అయిపోయినా సరే చాలా కూల్గా, సింపుల్గా, నీట్గా, చాలా హ్యాపీగా తిన్నాడు. సో ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు టాపిక్ ఎపిసోడ్ 7 కాబట్టి కొన్ని బాక్స్ పెట్టారు, ఈ యొక్క 1 to 13 box పెట్టారు. కానీ ఇందులో 15 మెంబర్సే పార్టిసిపేట్, 13 మెంబర్స్ ఉన్నారు కదా మన దగ్గర, 15 మెంబర్స్ 13 బాక్సులు మాత్రం పెట్టారు. ఈ 13 బాక్సుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క బాక్సుల్లో నించోవాలి, కళ్ళుకి బ్లైండ్ హోల్ అనమాట. ఇందులో ఇద్దరు ఎవరైతే ఆడడానికి ఛాన్స్ లేదో వాళ్ళు ఎవరు అంటే మన ప్రియా అండ్ మాస్క్ మ్యాన్. ఎందుకు రీజన్ ఏంటి అసలు ఇద్దరు ఎందుకు ఆడకూడదు అంటే ఆల్రెడీ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ప్రియా ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్లో లీడర్గా ఉండి టీంని బాగా ఆడించి గెలిపించింది కాబట్టి కంటిన్యూ చేస్తారు ప్రియాని లీడర్ కింద. ఆ ప్రియాకు ఛాన్స్ ఇచ్చారనమాట, నువ్వు ఎవరిని ఎంచుకుంటున్నావో స్ట్రాంగ్ పర్సన్ వాళ్ళని ఎంచుకో, ఈ నీ 7 మెంబర్స్లో అన్నారు. నేను ఎవరైతే ప్రియా టీంలో 7 ఉన్నారో ఆ 7గురిలో నుంచి ఒక్కరినే ఎంచుకోవాలి. ఎవరు బెస్ట్ పర్ఫార్మరు, ఎవరు ఫిజికల్గా మెంటల్గా ఎవరు బాగున్నారు, నీకు ఎవరు ఎంచుకుంటే నీకు ప్లస్ అనిపిస్తుంది ఎంచుకో అంటే వెంటనే తను మాస్క్ మ్యాన్ ఎంచుకుంది, మన మాస్క్ మ్యాన్ హరీష్ అనమాట.
హరీష్ని ఎంచుకున్న వెంటనే ఆ జడ్జెస్ అందరూ అడిగారు, ఏంటి మైండ్ గేమ్ ఆడే వాళ్ళకి బుర్ర ఉండదు అనుకుంటున్నావా అన్నారు. అలాగని కాదండి అని మన ప్రియా. అయితే ఇంకా ఇప్పుడు ప్రియా మన మాస్క్ మ్యాన్ ఎంచుకోవడం వల్ల mask man and Priya out of the రేస్లో ఉన్నారు. Okay, mask man Priya out of the రేస్లో ఉన్నారు. అండ్ వీళ్ళిద్దరూ 13 మెంబర్స్ ఆడుతున్న టాస్క్కి సంచాలకుగా ఉన్నారనమాట. అండ్ ఇందులో ఈ టాస్క్లో రూల్స్ ఏంటంటే ఫస్ట్ లేచిన వాళ్ళు అవుట్ అండ్ లాస్ట్ లేచిన వాళ్ళు కూడా అవుట్. 9th పొజిషన్లో ఎవరైతే లేస్తారో వాళ్ళు ఇంకో టీమ్ లీడర్గా అవ్వబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక టీమ్ లీడరు ప్రియా ఉన్నారు కాబట్టి 9th పొజిషన్లో లేచిన వాళ్ళు ఇంకో టీమ్ లీడర్ కింద అవ్వబోతారు. టీమ్ లీడర్గా ఎవరు అవుతారో మీలో మీకే ఛాన్స్ ఇస్తున్నాం అని చెప్పేసి అందరికీ ఒక్కొక్క పొజిషన్ ఇచ్చారు. పొజిషన్లో నించున్నారు ఎవరి పొజిషన్లో వాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనకి అవుట్ అయిపోయేదేమో షాకిబ్ ఫస్ట్ అవుట్ అయిపోయాడు. మరి షాకిబ్ ఏం స్ట్రాటజీ యూజ్ చేశాడో తెలియదు. అసలు షాకిబ్ ఎందుకు అంత త్వరగా చాలా ఫాస్ట్గా లెగిసిపోయాడు షాకిబ్. అంటే ఆల్రెడీ ఇంకో లెగిసిపోయి ఉంటారా అని థాట్ చేశాడో లేకపోతే ఏమిటో తెలియదు. గేమ్ స్టార్ట్ అయిన వితిన్ సెకండ్స్లో ఒక 1 మినిట్లో షాకిబ్ అయితే లెగిసిపోయాడు. యాక్చువల్గా వాళ్ళు చెప్పారు 2 మినిట్స్, మీరు 2 మినిట్స్ ఉండి లేస్తే బెటర్ అని చెప్పారు. 2 మినిట్స్ ఉండాలి, ఉండి లేవాలని చెప్పారు. ఫస్ట్ అయితే షాకిబ్ లేచాడు, అలాగా తర్వాత ఒకరొకరు లేచారు. 9th place ఇక్కడ యాక్చువల్గా శ్రీజ లేవాలి, లేచింది. శ్రీజ లేచిన పొజిషన్ 8 పొజిషన్ అనమాట. లేచింది. లేచిన వెంటనే కింద తను లేవలేక కింద పడిపోయింది. వెంటనే మన నవదీప్ అన్నాడు, నో ప్రాబ్లం, నీ నెంబర్ కౌంట్ అవుతుంది, కౌంట్ అయ్యింది అని అన్న వెంటనే ఇటువైపు దాలియా లేచింది. దాలియా లేవడం మన మాస్క్ మ్యాన్ చూడలేదు, ఎందుకంటే మాస్క్ మ్యాన్ రైట్ సైడ్లో దాలియా ఉంది కాబట్టి తను ఫోకస్ అంతా ఫ్రంట్లో పెట్టాడు. యాక్చువల్గా తను అటు ఇటు చూడాలి కానీ ఫోకస్ ఫ్రంట్లో పెట్టడం వల్ల దాలియా 9th ప్లేస్లో లేచింది. ఇక్కడ దాలియాకి మన ప్రియాకి హరీష్ మాస్క్ మ్యాన్కి చిన్న ఆర్గ్యూ అయ్యింది. ఎందుకంటే మన మాస్క్ మ్యాన్ ఏమో దివ్య అన్నాడు, ప్రియా ఏమో దాలియా అన్నది. ఓకే, జడ్జెస్ చెప్పారు మీరిద్దరూ ఒక్క పేరు చెప్పుకొని ఒక ఆ పేరులో ఎవరైతే కన్ఫర్మ్ చేయండి ఎవరు 9th ప్లేస్లో లేచారని చెప్పేసి. ఇంకోటి గుర్తుంచుకోండి, ఓకే మీరు చెప్పిన నేము వాళ్ళు ఇంటెన్షన్ ఏంటంటే మీరు చెప్పిన నేమ్ రాంగ్ అయితే పీపుల్స్ are watching అన్నట్టు చెప్తున్నారు అనమాట. సో కరెక్ట్గా ఇద్దరు ఒక డెసిషన్ తీసుకొని కరెక్ట్గా ఒకే పేరు చెప్పారు, దాలియా చెప్పారు. దాలియా ఏమో దాలియా గారికి నిన్న సంచాలకు వచ్చింది, మన టాస్క్ వచ్చింది, ఆ బిఫోర్ డే కూడా టాస్క్లో ఓడిపోయారు. అయినా ఆవిడకి ఈరోజు ఛాన్స్ వచ్చింది. లక్ ఫేవర్ చేస్తుంది దాలియా గారికి. మరి ఓటింగ్ అయితే చాలా లీస్ట్లో ఉంది. దాలియా గారు చాలా చాలా లీస్ట్లో ఉన్నారు ఓటింగ్లో. నేను ఇన్స్టాగ్రామ్ పోల్స్లో చూస్తున్నాను, యూట్యూబ్ పోల్స్లో చూస్తున్నాను, అన్నిట్లో కూడా దాలియా గారు అయితే లీస్ట్లో ఉన్నారు.
కానీ ఇక్కడ టాప్లో ఉన్నది ఓటింగ్లో మాత్రం షాకిబ్. అది జెన్యునా ఫేకా అనేది మనం పక్కన పెడితే షాకిబ్ అతను ఏం చెప్పాడో అసలు అతనికి అసలు అంత ఫేమ్ ఎలాగొచ్చింది అర్థం కావట్లేదు. షాకిబ్కి అన్ని ఓట్స్ వస్తున్నాయి ఇప్పటికి కూడా, అసలు అంత ఫేమ్ ఎలాగొచ్చింది ఏంటి, అసలు ఎందుకు వేస్తున్నారు? మేబీ తన ఐఫోన్ పగల కొట్టుకోవడం వల్ల కొంచెం ఎమోషనల్ రావచ్చు. ఇంకొకటి ఏంటంటే మన కల్కి వర్సెస్ సాకిబ్ టాస్క్లో సాకిబ్కి అన్యాయం జరిగిందన్న సింపతి కూడా వచ్చి ఉండొచ్చు మేబీ. ఎందుకంటే ఆ రోజు శ్రీముఖి కల్కికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు సాకిబ్కి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఆ షాకిబ్కి ఏంటంటే జస్ట్ అమౌంట్ వేయించుకోవాలన్న థాట్లో ఉన్నాడు. కానీ కల్కి ఏంటంటే ఎవరు ఎక్కువ అమౌంట్ తీసుకుంటారో వాళ్ళే విన్నర్ అని చెప్పేసి కల్కికి చెప్పారు. సో అది కూడా ప్లస్ పాయింట్ అవ్వచ్చు సాకిబ్కి. ఇక్కడ ఈరోజు టాపిక్లో ఏంటంటే షాకిబ్ ఫస్ట్ లేవడం వల్ల ఓడిపోయాడు. అండ్ 9th place ఏమో దాలియా గారు టీమ్ లీడర్ అయ్యారు. సో టీం ఇక్కడ మళ్ళీ ఈరోజు 2 టీమ్స్ని విడదీశారు. ఇక్కడ ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే లాస్ట్ పొజిషన్ ఎవరు వస్తారు. లాస్ట్ పొజిషన్ ఆల్రెడీ శ్రీముఖి చెప్తుంది, 10 ప్లేస్ అయిపోయి అంటే అందరూ లేచిపోయారు, ఇంకా మీరే పెండింగ్ ఉన్నారు, 9th place కూడా అయిపోయింది అని చెప్తుంది శ్రీముఖి, హింట్ ఇస్తుంది. అయినా హింట్ క్యాచ్ చేయకుండా ఇంకా ఇచ్చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ముగ్గురు ఉన్నారు లాస్ట్కి, మనీష్ మర్యాద, ప్రశాంత్ అండ్ శ్రేయ. శ్రేయ లేచింది, శ్రీముఖి చెప్పినట్టు శ్రేయ లేచింది. అండ్ ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇంకా ఇద్దరికి కూడా చెప్పింది శ్రీముఖి, ఇద్దరే ఉన్నారు లేవండి అని చెప్పిన వెంటనే ప్రశాంత్ లేచాడు. ఈ మనీష్ మర్యాదకి అసలు ఏమైందంటారు? స్ట్రాటజీకి అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, అసలు ఏమైంది ఇతనికి? బిజినెస్ మ్యాన్, అండర్ 30 అండర్ ఏ అదే అన్నారు మన జడ్జెస్ కూడా, నువ్వు మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకుంటున్నావు వరస్ట్ పర్ఫార్మర్ అని, వరస్ట్ ప్లేయర్ అని. అసలు ఏమైంది నీకు, ఏం స్ట్రాటజీ ప్లాన్ చేసావు అంటే మేబీ ఒక్కొక్కరిది ఒక్కొక్క రోజు రావచ్చు అన్న దాంట్లో ఆయన చెప్పారు. అయితే ఇప్పుడు మన సాకిబ్ అండ్ మనీష్ గేమ్ నుంచి అవుట్ ఆఫ్ the race అయిపోయారు ఈరోజు. So 13 members out of the race అయిపోయారు. ఇంకా 13 మెంబర్స్ ఉన్నారు కదా, ఇటు మన ప్రియా అండ్ హరీష్ కూడా టీంలో కలిసి 13 మెంబర్స్కి టీమ్ లీడర్స్ ఎవరంటే ప్రియా అండ్ దాలియా. ఈ దాలియాకి ప్రియాకి రెండు టీమ్స్ డివైడ్ చేసుకున్నారు. వీళ్ళు ఒకరేమో పవన్ కళ్యాణ్ అని, ఒకరు పవన్, అలాగా టీమ్స్ డివైడ్ చేసుకున్నారు. ఇటు ప్రియా టీంలో 7 వచ్చారు, మన దాలియా టీంలో 6 వచ్చారు. ప్రియా టీంలో 7 ఎలా వచ్చారు అంటే లాస్ట్కి సెలక్షన్ దీంట్లో శ్రేయాని వదిలేశారు అందరూన. శ్రేయ లాస్ట్కి ఉండడం వల్ల ప్రియాకి బెనిఫిట్ అయింది. యాక్చువల్గా ప్రియా ఏంటంటే లాస్ట్ నుంచి టీమ్ లీడర్గా కంటిన్యూ అవ్వడం వల్ల ప్రియాకి బెనిఫిట్ అవ్వడం వల్ల ఒక పర్సన్ ఎక్స్ట్రా వచ్చారు. కానీ ఇక్కడ ఈరోజు పెట్టిన టాస్క్లో టీంలో ఎంతమంది ఉన్నా ఎంత ఎక్కువ మంది ఉంటే అంత మైనస్ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఒక కుండను పట్టుకోవడం టాస్క్ కదా, కుండను పట్టుకునే దాంట్లో ఎవరి ఫోటో ఎవరి దాంట్లో ఉందో ఎవరికి తెలియదు. ఇప్పుడు ప్రియా దగ్గర బ్లూ టీం దగ్గర రెడ్ టీం ఉండొచ్చు, రెడ్ టీం దగ్గర బ్లూ టీం ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆడేవారు విన్నర్స్ కాదు, కుండలో ఎవరి ఫోటో ఉందో వాళ్ళు విన్నర్స్, ఆడేవాళ్ళు వేస్ట్. అంటే వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసుకొని నేను ఎందుకు ఆ టీంకి ఆడాలి అన్న థాట్లో కుండ బాగా కొడేస్తే కుండలో వాళ్ళ టీం పేరే ఉంటే వాళ్ళకి మైనస్ కదా. సో ఈ విధంగా ఎవరికి ఏ టీం ఉందో, ఏ టీంలో అది ఏ కుండలో ఏ ఫోటో ఉందో తెలియకుండా కుండలన్నీ వరుసగా పెట్టారు. పెట్టేసి అందరూ వచ్చి టీము నాది ఈ టీము నాది ఈ టీం అని లేకుండా అందరూ వచ్చి ఎవరికే కుండ కావాలో ఎంచుకోమన్నారు. కుండ మీద 1 2 3 4 5 6 నెంబర్ చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో నించున్నారు. సరే గేమ్ స్టార్ట్ చేశారు. గేమ్ స్టార్ట్ చేసి చెప్పారు, ఫింగర్స్ ఎప్పుడు ఇలా స్ట్రైట్గా ఉండాలి, కుండ కింద పడకూడదు, ఫింగర్ ఫోల్డ్ చేయకూడదు, హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేయకూడదు అని చెప్పి రూల్స్ చెప్పారు. ఓకే, బోర్డు మీద team red team blue pictures పెట్టారు. ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో, ఏ టీం ఫోటో కుండలో లాస్ట్ వరకు ఉంటుందో ఆ టీం గెలిచినట్టు అన్నారు. సో ఇక్కడ స్టార్టింగే మన టీం లీడర్ ప్రియా గారు స్టార్టింగే డ్రాప్ చేస్తారు. స్టార్టింగ్ డ్రాప్ చేస్తారు. ప్రియా గారి దగ్గర దివ్య గారి ఫోటో ఉంది. ప్రియా గారు పట్టుకున్న కుండలో దివ్య ఏమో సేమ్ టీము. ఇక్కడ టీం బ్లూ చూస్తుంటే నాకు ఏంటి ఈ టీం అంటే, ఏదైనా రెండు టీంలు ఉన్నాయనుకో, ఒక టీం ఏమో ఆపోజిట్ టీంని ఓడించడానికి ట్రై చేయాలి, కానీ పాపం బ్లూ టీం వాళ్ళు బ్లూ టీంనే ఓడించుకుంటున్నారు. తన కోపమే తనకు శత్రువు అన్నట్టు బ్లూ టీం వాళ్ళు బ్లూ టీంనే ఓడించుకుంటున్నారు. ఈ స్ట్రాటజీ ఏంటి అర్థం కాలేదు అసలు నాకు. ఫస్ట్ ఏమో ప్రియా డ్రాప్ చేసింది. ప్రియా కొండలో దివ్య గారు ఉన్నారు, Divya blue team. Next Shreya drop చేసింది, శ్రేయ కొండలో శ్రీజ ఉంది. థర్డ్ పవన్ కొండలో కూడా శ్రేయ ఉంది. ఈ ముగ్గురు కూడా వరుసగా ప్రసన్న టీంలో కూడా ప్రసన్న కొండలో కూడా ప్రశాంత్ ఉన్నాడు. ఈ 4 మెంబర్స్ స్టార్టింగ్ రావడమే 4 మెంబర్స్ బ్లూ టీం. ఒక్కసారి అది ముఖ చిత్రాలు చూసుకోవాలి, ఏం జరుగుతుందో ఇక్కడ అనుకుంటున్నారు. బ్లూ టీంలో వరుసగా 4 వికెట్స్ పడిపోయారు ఒకసారి. ఇంకా అప్పటి నుంచి ఎవరైతే టీం లీడర్ ప్రియా ఉందో, ప్రియా ఇంకా స్ట్రాటజీ యూజ్ చేసి, స్ట్రాటజీ అంటే ఏం లేదు, ఇప్పుడు ఎలాగో ముగ్గురు నలుగురు డ్రాప్ అయిపోయి ఇంకా ముగ్గురే ఉంటారు టీం బ్లూలో, టీం రెడ్లో 6 ఉన్నారు. సో ఇక్కడ 3 vs 6 అన్నప్పుడు 100% ఈ 6లోనే ఎక్కువ కొండలు ఉంటాయి రెడ్ వాళ్ళవి. ఈ 6 పడేస్తే బ్లూ ఆటోమేటిక్ విన్ అవ్వచ్చు అని చెప్పేసి అక్కడ చెప్తున్నారు వాళ్ళు. ఆల్రెడీ ప్రశాంత్ చెప్పారు. ప్రశాంత్ పడేసే పడేసే అంటే ప్రశాంత్ ఏమో మా టీం లీడర్ చెప్తున్నారు చెప్పి పడేశారు. పడేసిన వెంటనే ప్రశాంత్ చేతిలో పవన్ కళ్యాణ్ అనుష చేతిలో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది, ప్రశాంత్ దగ్గర పవన్ ఫోటో ఉంది, రెడ్ టీమ్. అండ్ అనుష తను నెక్స్ట్ డ్రాప్ చేస్తుంది, పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనమాట ఆ ఫోటో, అంటే I mean army man Pawan ఉన్నాడు కదా, ఆ అబ్బాయి ఫోటో ఉంది 7th ప్లేస్లో. శ్వేత అనుష ఫోటో, శ్వేత కూడా శ్వేత డ్రాప్ చేస్తుంది నెక్స్ట్. శ్వేత చేతిలో అనుష ఫోటో ఉంది, రెడ్ టీమ్. నెక్స్ట్ మాస్క్ మ్యాన్కి ఏమో మన ప్రియా చెప్పింది, హరీష్ గారు వదిలేసారు, హరీష్ వదిలేసి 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 అని చెప్పింది. వెంటనే హరీష్ కూడా వదిలేశాడు. వదిలేసిన వెంటనే హరీష్ చేతిలో రెడ్ టీమ్ వాళ్ళ ఫోటో ఉంది, శ్వేత. ఇక్కడ మన నవదీప్ అడిగాడు, ఏంటి మీ స్ట్రాటజీ ఒకసారి నాకు చెప్పండి అంటే ఎంతో ఆశగా వెళ్ళాడు పాప నవదీప్, ఆశగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వెళ్తే ఆశ నిరాశ అయిపోయి, అసలు వాళ్ళు ఏ స్ట్రాటజీ చెప్పారో ఈయన ఏమిన్నాడో ఏమో తెలియదు. అంటే ఈయన ఏదో ఊహించుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు, వాళ్ళు చెప్పిన స్ట్రాటజీ ఈయనకి వర్కౌట్ కాదనిపించిందేమో, చెత్త స్ట్రాటజీ ఏదో అన్నారు, ఏదో స్ట్రాటజీ అన్నారు, అది ఆయనకి నచ్చలేదు స్ట్రాటజీ. నెక్స్ట్ శ్రీజ, దాలియా, పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అండ్ మన ఈరోజు విన్నర్ తెలుసు కదా, కల్కి ఉన్నారు. ఈ నలుగురిలో శ్రీజ ఫస్ట్ వదిలేసింది, శ్రీజ చేతిలో దాలియా గారి ఫోటో ఉంది. అండ్ నెక్స్ట్ దాలియా గారి దగ్గర హరీష్ గారి ఫోటో ఉంది. టాప్ 2లో ఉన్నారు ఇప్పుడు ఇద్దరు, హరీష్ మన పవన్ కళ్యాణ్ అండ్ కల్కి అనమాట. ఇక్కడ పవన్ కళ్యాణ్ కల్కి ఉన్నప్పుడు మీరు ఎపిసోడ్ మొత్తం చూడండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు ఆ ఇద్దరు కుండను పడేసిన టైం ఒకటి రెండు సార్లు ఇద్దరు చూడండి ఒకసారి, అందరూ చూసి చెప్పండి. అసలు యాక్చువల్గా ప్రియా వాళ్ళ టీం నుంచి పవన్ కళ్యాణ్ చెప్పారు, పవన్ వదిలేసే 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 అని చెప్పారు. పవన్ ఏమో కొంచెం ఆలోచించి డ్రాప్ చేస్తున్న టైంలో సేమ్ అదే టైంలో కల్కి కూడా వదిలేసింది. నేను 2-3 సార్లు కూడా రిపీట్ చేసి చూశాను, కల్కి కూడా సేమ్ యాస్టీజ్, ఇద్దరు కుండలు కూడా ఒకేసారి కిందన పడ్డాయి. కానీ మీరు శ్రీముఖి ఏమో కల్కి దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయి వెయిట్ చేయి అని చెప్పేసి పడేసింది. అప్పటికే తను ఆల్రెడీ కుండ పడేసింది. పడేసిన తర్వాత కూడా తన దగ్గరికి వెళ్ళి ఆగు అన్నట్టు చెప్పింది సింబలిక్గా. ఈ లోపు అందరూ పవన్ కళ్యాణ్ దగ్గర వచ్చి పవన్ కళ్యాణ్కి అందరూ పేరు చెప్పారు కదా, పేరు చెప్పిన వెంటనే మన కల్కి కూడా కొంచెం కమిట్ అయ్యి పడేసింది వెంటనే. పవన్ కళ్యాణ్ ముందు పడేయాలన్న తోటలో పడేసింది. కానీ ఈలోపు అందరూ కూడా పవన్ని ట్రాక్ చేయడం వల్ల పవన్ కొండే ఫస్ట్ పగలగొట్టారు. పవన్ ఫోటో పవన్ కొండ పగలగొట్టగల పవన్ చేతిలో పాపం ప్రియా ఫోటో ఉంది. ప్రియా ముఖ చిత్రం చూడాలి ఇప్పుడు, ఏంటి నా ఫోటో ఉందా అనుకుంటాను పాపం ప్రియా. ఒక్క సెకండ్ ఉండుంటే హోల్డ్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ టీం బ్లూ గెలిచేది.
పవన్ కొండ పగలగొట్టడం వల్ల టీం రెడ్ గెలిచింది. టీం రెడ్లో ఇక్కడ లక్కీ ఫ్యాక్టర్ ఏంటంటే కల్కికి నిన్న వరస్ట్ ప్లేయర్ అని చెప్పారు కల్కిని. నేను మనకి ఏదైతే గేమ్ స్టార్ట్ అవుతుందో స్టార్ట్ అయినప్పుడే కల్కి అన్నారు, నేను నిన్న వరస్ట్ అన్నారు నన్ను, ఈరోజు బెస్ట్ అనిపించుకుంటా అని చెప్పేసి స్టార్టింగ్ అన్నారు. స్టార్టింగ్ అన్న కల్కి గారు లాస్ట్ వరకు చాలా బాగా హోల్డ్ చేసి లాస్ట్లో ఒక్క సెకండ్ చూసి డ్రాప్ చేయడం వల్ల ఆమె ఫోటో ఆమె దగ్గరే ఉంది. చూసారు ఎంత లక్ ఫ్యాక్టరో, ఎవరికి ఆ లక్ ఫ్యాక్టర్ రాలేదు. ఆమె ఫోటో ఆమె దగ్గరే ఉంది. ఆమెను ఆమె గెలిపించుకుంది. ఆమెను ఆమె గెలిపించుకోవడం కాకుండా ఆమె రెడ్ టీం కూడా గెలిపించింది, రెడ్ టీంని. ఆమె ఆడుతున్న టీం సేమ్, ఆమె ఫోటో సేమ్. అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళకి ప్లస్ అయిందంటే ఈ మొక్కదాయే, ఈ మన కల్కి గారు ఒక్కరికే ప్లస్ అయింది. ఎందుకంటే ఆమె ఫోటో ఆమె దగ్గర ఉంది, ఆమె టీంని గెలిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ ఇక్కడ best player of the award మన పవన్ కళ్యాణ్కి ఇచ్చారు, స్టార్ ఇచ్చారు, స్టార్ ఫర్ ఈరోజు most valuable player Pawan Kalyan today. And ఈరోజు ఓటింగ్ ఎవరెవరికి ఛాన్స్ వచ్చాయంటే మన కల్కి అండ్ పవన్ కళ్యాణ్కి. Pawan Kalyan second voting chance వచ్చింది. చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. కానీ ఓటింగ్లో ఎందుకో కొంచెం ఓటు అడిగే దాంట్లో కొంచెం మనోడు కంగారు పడుతున్నాడు అన్న థాట్ వచ్చింది నాకు. అంటే తనకి ఓటు అప్పీల్ వస్తే ఇలాగ అడగాలన్న థాట్ లేదు. మేబీ తనకి ఇన్ఫ్లుయెన్సర్ కాదు కాబట్టి, తనకి యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ లేరు. అందువల్ల తనకి మేబీ కెమెరా ముందు ఎలా మాట్లాడాలో తెలియదు, లేకపోతే ఓటు అప్పీల్ చేసుకోవడం తను ముందే ఊహించుకోలేదో తెలియదు. కానీ ఓటు అప్పీల్ మాత్రం కొంచెం డల్గానే ఉంటుంది, కొంచెం అంత పవర్ఫుల్ వర్డ్స్ ఏం లేవు ఓటు అప్పీల్లో. కల్కి గారు మాత్రం నిన్న జరిగిన ఎపిసోడ్లో నేను వరస్ట్ అయ్యాను, ఈరోజు బెస్ట్ అయ్యాను, నేను ఇంకా ముందుకు బాగా ఆడుతాను చెప్పేసి తను వాళ్ళ వాళ్ళ దీనిలో బాగా చెప్పుకుంది ఓటు అప్పీల్ గురించి. కల్కి గారు చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ ఈరోజు వరస్ట్ పర్ఫార్మెన్స్, వరస్ట్ నిన్న మన మనీష్ మర్యాద, ఈయన చాలా బాగా ఆలోచిస్తారు, చాలా బాగా ఆడతారు, ఈయన క్యాపబుల్ ఉంది అని చెప్పి జడ్జెస్ అందరూ అనుకున్నారు. పాపం ఈరోజు వరస్ట్ పర్ఫార్మెన్స్ రాగానే జడ్జెస్ అందరూ ఏంటి ఇలా చేస్తున్నావు నువ్వు, అసలు నీ ఏంటి అసలు ఏం ఆడుతున్నావు నువ్వు, నిన్న కూడా ఇలాగే చేసావు, ఏంటి అసలు ఏం అర్థం కావట్లేదని చెప్పేసి జడ్జెస్ శ్రీముఖి అందరూ అన్నారు. సో మరి ఆయన ఎలాగా డిపెండ్ చేసుకుంటారు రేపు ఎపిసోడ్లో చూద్దాం. మీరు ఎపిసోడ్ మొత్తం చూసి మన రివ్యూ చూసి కామెంట్ చేయండి ఎలాగుందో. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you for watching guys.